ఈనాడు-ఈటీవీ రాష్ట్ర వ్యాప్తంగా పలు కళాశాలల్లో సైబర్ నేరాలపై అవగాహన సదస్సులు నిర్వహిస్తోంది. విజయవాడ S.R.R అండ్ C.V.R కళాశాలలో సైబర్ క్రైమ్ అవగాహన సదస్సు జరిగింది. సిఐ శ్రీనివాసరావు సదస్సులో పాల్గొని సైబర్ నేరాలపై విద్యార్థులకు అవగాహన కల్పించారు. ఈనాడు-ఈటీవీ ఆధ్వర్యంలో గుంటూరు ప్రభుత్వ మహిళా కళాశాలలో సైబర్ నేరాలపై అవగాహన కార్యక్రమం జరిగింది. విద్యార్థినులు సైబర్ నేరాల పట్ల అప్రమత్తంగా ఉండాలని గుంటూరు సౌత్ D.S.P భానోదయ అన్నారు. ఫోన్ వినియోగంపై పలు సూచనలు చేశారు. వ్యక్తిగత సమాచారాన్ని సామాజిక మాధ్యమాల్లో పోస్టు చేయవద్దని సూచించారు. డిజిటల్ అరెస్టులు, నకిలీ మెసేజ్ల విషయంలో అప్రమత్తంగా ఉండాలన్నారు.
డిజిటల్ అరెస్ట్ అనేది ఎక్కువగాను, తర్వాత ఇన్వెస్ట్మెంట్ ఆన్లైన్ ఫ్రాడ్ ఒకటి, తర్వాత వర్క్ ఫ్రమ్ హోమ్ అని ఈ మూడు విషయాల్లో ఎక్కువగా మోసపోతూ ఉన్నారు. ఒక డాక్టర్ 19 కోట్ల రూపాయలు ఈ యొక్క డిజిటల్ అరెస్ట్ దాంట్లో పోగొట్టుకున్న ఉన్నారు. అదేవిధంగా రీసెంట్గా దీనిపైన విజయవాడ సిటీ సిపి సార్ దీని మీద చాలా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడం జరిగింది. మరి ముఖ్యంగా ఈ ఆన్లైన్ ట్రేడింగ్ అనే దాంట్లో ఎక్కువ మంది ఈ డబ్బులు పోగొట్టుకుంటూ ఉన్నారు. దాని మీద ప్రజలు ఆన్లైన్ వాళ్ళు చేసే ట్రేడింగ్ పైన పూర్తి అవగాహన తెచ్చుకుని ఆ ట్రేడింగ్ చేయాలని సందర్భంగా కోరుకుంటున్నాం.
సైబర్ క్రైమ్ జరగడం వల్ల జరిగిన తర్వాత ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో మాకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. పైగా మాకు ఆ నెంబర్ని కూడా ఇచ్చినందుకు 1930 we are చాలా కృతజ్ఞతగా కలిగి ఉంటాము.
మన ఫోన్లో ఎలాంటి యాప్స్ని మనం ఎలా హైడ్ చేసుకోవాలో లేకపోతే ఎలా సెక్యూర్గా ఉంచుకోవాలో చెప్పారు. అకౌంట్స్ హ్యాకింగ్ కానీ మనీ పోగొట్టుకుంటున్నారు చాలా మంది. చాలా చాలా తెలియని యాప్స్ వల్ల చాలా ఇబ్బందులు కలుగుతున్నాయి.
మనం వాడుతున్న సోషల్ మీడియాలో యాప్స్ గురించి, వాటిలలో మన ఫొటోస్ సైబర్ సెక్యూరిటీ వాళ్ళు ఎలా ఉపయోగించి వాటిని మార్ఫింగ్ చేసి పేరెంట్స్ దగ్గర నుండి మనీ కానీ, స్టూడెంట్స్ దగ్గర నుండి ఏదైనా ఎక్స్పెక్ట్ చేయడం గురించి కానీ మేడం ఇక్కడికి వచ్చిన మేడమ్స్, సార్స్ వాళ్ళు చాలా బాగా చెప్పారు.